తెలుగు భాషను మరువరాదని జనని సంస్థ ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య పిలుపునిచ్చారు. 2025 నూతన సంవత్సరం సందర్భంగా తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం టీటీసీఏ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం తెలుగు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. సంఘం అధ్యక్షులు తమ్మినేని బాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుడిమెట్ల చెన్నయ్య పాల్గొని 2025 నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగు భాషా పరిరక్షణ వికాసానికి ఈ సంఘం చేస్తున్న కృషి ఎనలేనిదని అన్నారు. 48 ఏళ్లుగా తెలుగు సాహితీ సేవలో పయనిస్తూ తెలుగువారికి తెలుగు భాషకి సేవలందించడం ముదావహం అని ప్రశంసించారు. తెలుగు భాషను మరువరాదని ఈ సందర్భంగా తెలుగువారికి పిలుపునిచ్చారు. సంఘం అధ్యక్షులు తమ్మినేని బాబు మాట్లాడుతూ గత 48 ఏళ్లుగా క్రమం తప్పకుండా తెలుగు క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ నగరంలోని తెలుగువారందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అలాగే సంఘం కార్యదర్శి పిఆర్ కేశవులు మాట్లాడుతూ తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం సేవలు ఇలాగే కొనసాగాలని ఆకాంక్షించారు. గాయని నిడమర్తి వసుంధరాదేవి, తెలుగు భాషాభిమాని ఎన్వివి సారథి ఇంకా సభ్యులకు తెలుగు క్యాలెండర్ను పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. నేడు శుభదినం. పెద్దలు ఇల్లూరి రమణయ్య చౌదరి గారిచే స్థాపితమైన ఈ సంస్థ ఇన్నేండ్లుగా ఘనకీర్తి సాధించి ఉత్తర చెన్నైలో తెలుగు భాషాభిమానులకు, తెలుగు భాషకు అన్నితర కృషి చేస్తున్న సంస్థ. అలాంటి సంస్థ ప్రతి సంవత్సరము ఈ శుభదినాన ప్రతి సంవత్సరం దినసూచికను ఆవిష్కరించడం ఆనవాయితీగా ఉంది. వారు ఈ మంచి ప్రయత్నం ఇకపై కూడా కొనసాగించాలని కోరుకుంటూ, ప్రపంచ యావత్తులో ఉన్న తెలుగు ప్రజానీకం తెలుగు భాషను మరవకూడదని, మరో రాదని తెలియజేసుకుంటూ వారికి నా తరపున, ఈ సంస్థ తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగు తల్లి.
మా తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం 1977లో స్థాపించబడినది. ఇది 48వ సంవత్సరం. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ నూతన క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుతున్నాము. ప్రజలందరికీ, తెలుగు వారందరికీ ఈ క్యాలెండర్ను ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. అందరికీ, సభ్యులందరికీ, మన తెలుగు వారందరికీ మా సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పిఆర్ కేశవులు, నేను ఈ సంస్థ అంటే తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం పెరంబూరు, ఈ సంస్థకు ఎంతో కాలంగా కార్యదర్శిగా ఉంటూ నా వల్ల ఎంత చేయగలిగెదనో వాటిని మనసారా చేస్తూ తెలుగు భాషకు, తెలుగు సంస్కృతికి, తెలుగు సమాజానికి ఎంతవరకు తోడ్పడితే వారికి లాభదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఎంతో పాటుపడుతున్నాము. ఇదే విధంగా రమణయ్య చౌదరి గారి ఆశీస్సులతో కలకాలం కొనసాగాలని మరీ మరీ ప్రార్థిస్తూ, ఈ సమావేశంలో అంటే ఈ దినసూచిక ఆవిష్కరణ సందర్భంగా పాలు పంచుకున్నటువంటి పెద్దవారికి, తెలుగు ప్రముఖులకు మా ధన్యవాదాలని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.